కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. మొట్టమొదటిగా దేవాది దేవుడికి వందనాలు. నాకు అవకాశాన్ని దేవుడు అనుగ్రహించారు. నెక్స్ట్ చార్లెస్ అనే కూడా నా నిండు వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నా ఫస్ట్ నుంచి నేను దేవుడిని ఎలా నమ్ముకున్నాను, దేవుడు నేను ఎలా బలపడ్డాను, దేవుడు నన్ను ఏ విధంగా వాడుకుంటున్నారో మీకు నేను షేర్ చేసుకోవాలని ఆశపడుతున్నాను. మాది క్రిస్టియన్ ఫ్యామిలీ, కానీ క్రిస్టియన్ ఫ్యామిలీ కానీ అంత ఫర్ నేమ్ సేక్ గా ఉండేవాళ్ళం కాదు, ఫర్ నేమ్ సేక్ గా ఉండేవాళ్ళం. కానీ అంటే దేవుడి గురించి దేవుడి కోసం ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి కూడా నాకు ఇంతవరకు ఎవరు కూడా చెప్పలేదు. నేను నా స్టడీస్ అంతట్లో అంటే నేను 10th వరకు కూడా నేను ఏదో జస్ట్ ఎవ్రీ సండే ప్రేయర్కి వెళ్ళేదాన్ని. ఊరికే అలా వెళ్ళాలి కదా తప్పకుండా అంటే ఒక అటెండెన్స్ కోసం అలా వెళ్ళేదాన్ని, కానీ పూర్తిగా దేవుడి కోసం, పూర్తిగా దేవుని గురించి నేను ఎప్పుడు తెలుసుకోలేదు. ఇంకా నా 10th అయిపోయినాక ఇంకా నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్లో నేను కాలేజ్లో జాయిన్ అయినప్పుడు ఇంకా మా ఫ్రెండ్స్ అంటే ఒక 2-3 మెంబర్స్ వాళ్ళు నాతో ఫ్రెండ్షిప్ చేయడం జరిగింది. ఇంకా వాళ్ళు అన్నారు, అంటే నీకు ప్రేయర్ గురించి నీ ప్రేయర్ గురించి బాగా తెలుసా, నీకు సాంగ్స్ పాడడం వచ్చు అంటే నాకు అసలు ఏమీ తెలీదు, జస్ట్ అలా ప్రేయర్కి వెళ్ళడమే తెలుసు, కానీ నాకు ఎవరు కూడా దేవుడి గురించి ఎవరు నాకు చెప్పేవాళ్ళు కాదంటే. ఇంకా నా ఇంటర్ ఫ్రెండ్స్ అంటే ఎక్కువగా సరే మేము కూడా క్రిస్టియన్స్ కాబట్టి సో మనం ఏదైనా ఎక్కడన్నా ప్రేయర్ ఉన్నా కూడా మన ముగ్గురం కలిసి వెళ్దామని. సో ఇంటర్ నుంచి మేము అంటే ఎవ్రీ డే మేము క్లాసెస్ అన్ని అయిపోయినా కూడా ఈవినింగ్ ఒక 1 అవర్ లేదా హాఫ్ అన్ అవర్ అలా మేము గ్యాదర్ అయ్యి కాసేపు దేవుడి గురించి మాటలు వాళ్ళు చెప్పడము, అలా వాళ్ళు చెప్పడం వల్ల నేను దేవుళ్ళు చాలా బలపడ్డాను. ఓ దేవుడి గురించి ఇంత ఉందా, దేవుడి గురించి ఇలా తెలుసుకోవాలని నేను అనుకున్నాను. ఇంకా ఈవెన్ వాళ్ళు నైట్ టైమ్స్ కూడా మా ఫ్రెండ్స్ ఫోన్ చేసే వాళ్ళు, బైబిల్ చదివేవా, ప్రేయర్ చేసుకున్నావా. అప్పుడు నాకు అసలు ప్రేయర్ కూడా వచ్చేది కాదు, నాకు ప్రేయర్ చేసుకోవడం రాదంటే ఇంకా మా ఫ్రెండ్స్ ఇలా ప్రేయర్ చేయాలి, అలా ప్రేయర్ చేయాలని వాళ్ళు నన్ను దేవునికి అలా నడిపించారు. ఇంకా మా ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి డిగ్రీ ఫైనల్ ఇయర్ వరకు మేము ముగ్గురం ఫ్రెండ్స్ ఒకే గ్రూప్లో ఉండడం జరిగింది. ఇంకా వాళ్ళు ఇద్దరు కూడా నువ్వు ఇలా ఉండు అలా ఉండని ఎక్కడైనా మీటింగ్స్ ఉన్నా కూడా వాళ్ళిద్దరు నన్ను తీసుకుని వెళ్ళేవాళ్ళు. అలా వాళ్ళిద్దరు నన్ను దేవుని వైపు బాగా తిప్పారు. అయితే ఇంకా నేను అయితే ఒక రోజున ఒక సండే 2019 అక్టోబర్ 20లో అయితే ఆ రోజున సండే ప్రేయర్కి వెళ్ళాను. అయితే అందరూ బలారాధన అంటే రొట్టె ద్రాక్షం తీసుకుంటున్నారు. నేను ఇంకా మనసులో ప్రేయర్ చేసుకుంటున్నాను. అయితే దేవుడు నాతో మాట్లాడుతున్నారు, నువ్వు ఇలా ఎవ్రీ సండే ప్రేయర్కి వస్తున్నావు, అది ప్రేయర్కి వస్తే సరిపోదు, నా కోసం నువ్వు బ్రతకాలి, నా కోసం నువ్వు రక్షణ పొందాలి, నా కుమార్తెగా నువ్వు ఉండాలని దేవుడు నాతో మాట్లాడారు. అయితే నేను ప్రేయర్ అంతా అయిపోయినాక ఆ రోజు ఇంకా ఆ ఈవినింగ్ ఇంటికి వెళ్ళాక, అవును ప్రేయర్కి వెళ్తే సరిపోదు కదా, అంటే సాల్వేషన్ కూడా పొందాలి కదా అని నేను ఇంకా నైట్ దేవా మరి చాలా మంది కూడా అన్నారు, అంటే బాప్తిజం తీసుకుంటే పాపంలో పడిపోతారు, దేవుళ్ళ స్టాండర్డ్ గా ఉంటారని చాలా మంది అన్నారు. ఇంకా నైట్ అంతా నేను థింకింగ్ చేశాను, ఒకవేళ నేను బాప్తిజం తీసుకుంటే మహా అయితే ఒక 3-4 మంత్స్ అలా ఉంటాను, తర్వాత మళ్ళీ నేను పాపంలో పడిపోతానేమో, లోకం వైపు జారిపోతానేమో అని చాలా భయపడ్డాను. కానీ అలా ఒక 3 డేస్ వరకు అలా ప్రే చేసుకుంటా ఉన్నాను. దేవా మరి ఇలా నా రిలేటివ్స్, నా ఫ్రెండ్స్ అయితే ఇలా అంటున్నారు, బాప్తిజం తీసుకుంటే ఇలా పడిపోతాను అంటున్నారు, మరి ఏం చేయాలి అంటే దేవుడు అంటున్నారు, నన్ను బలపరచు వాని ఉంది, నేను సమస్తం చేయగలని అన్నారు. ఇంకా నేను ఇంకా 2020 ఇయర్ కూడా నేను ఇంకా అందరూ బాప్తిజం తీసుకుంటున్నారు కానీ నేనైతే తీసుకోవట్లేదు. కానీ దేవుడు నాతో మాట్లాడుతున్నారు, ఇది మంచి అనుకూల సమయము, నేడే రక్షణ దినం అని దేవుడు నాతో మాట్లాడుతున్నారు. అయినా కూడా నేను ముందు స్టెప్ ఫార్వర్డ్ కూడా వెళ్ళిపోతున్నాను. అమ్మో ఒకవేళ బాప్తిజం తీసుకుంటే మళ్ళీ పడిపోతానేమో అని భయం వేసింది. అయితే ఆ 2020 ఇయర్లో కూడా నేను తీసుకోలేదు. అయితే ఇంకా 2021లో మా చర్చ్ మీటింగ్స్లో అంటే ఫిబ్రవరి 16th, 17th, 18th ఆ 3 డేస్ చర్చ్లో మీటింగ్స్ జరిగినాయి. అయితే ఆ లాస్ట్ డే మీటింగ్ సండే రోజున, అంటే ఆ సాటర్డే నైట్ దేవుడు అంటున్నారు, ఇది నీది మంచి అనుకూల సమయము, తర్వాత అవకాశం ఉంటుందో లేదో కూడా తెలియదు, నువ్వు రక్షణ పొందాలని దేవుడు నాతో మాట్లాడుతున్నారు. ఇంకా సాటర్డే దేవా మళ్ళీ పడిపోతానేమో పడిపోతానేమో అంటే దేవుడు అంటున్నారు, నేను పట్టుకునే వాడిని నేనే కదా, నువ్వు భయపడమాకు, ఎవరిని చూస్తే భయపడకూడదు, నువ్వు నా కోసం బ్రతకాలి, నేను నీ పాత్రగా నేను వాడుకోబోతున్నానని దేవుడు నాతో మాట్లాడారు. సరే అని నేను 2021 ఫిబ్రవరి 16th Sunday రోజున నేను బాప్తిజం తీసుకోవడం జరిగింది. సో ఆ రోజున నేను బాప్తిజం తీసుకున్నాక పాస్టర్ గారి చేత ప్రే చేసుకున్నాను. ఇంకా అన్నాను, నేను ఒక బాప్తిజం తీసుకున్నాను, ఇక నుండి నేను దేవుడి కోసమే బ్రతకాలి, నేను అసలు పాపంలో కూడా జారిపోకూడదు, పాపం వైపు నేను పరిగెత్తకూడదు, నేను ఒక నలుగురికి నేను ఇతరులకు మాదిరి కలిగి నేను నా సాక్షి నేను కాపాడుకుంటూ నేను జీవించాలని ఆ రోజున పాస్టర్ గారి చేత ప్రే చేయించుకున్నాను.
ప్రేయర్ చేయించుకున్నాక ఇంకా యథావిధిగా నేను కాలేజ్కి వెళ్ళడము అలా వెళ్ళిపోయేదాన్ని. ప్రేయర్ కూడా చేసుకునేదాన్ని కాదు. అంటే అప్పటికి నాకు అసలు ప్రేయర్ ఎలా చేసుకోవాలో కూడా ఇంకా ఏదో ఫర్ నేమ్ సేక్ దేవా నన్ను రక్షించండి, కాపాడండి, క్షేమంగా తీసుకెళ్ళి క్షేమంగా తీసుకురండి అంతవరకే వచ్చు. కానీ ఇంకా పరిపూర్ణత అంటే ప్రేయర్ ఎలా బాగా చేయాలో కూడా నాకు అప్పటికే తెలియదు. అయితే 2021లో సో ఈ Bible study every night Bible study జరిగేది. ఇంకోటి ప్రేయర్ మీటింగ్స్ కూడా అటెండ్ అయ్యేదాన్ని. అయితే ఆ బైబిల్ స్టడీలో కూడా మేమందరం గ్యాదర్ అయ్యే వాళ్ళం. అలాంటి నా బ్రదర్స్ అందరూ ప్రేయర్ చేయండి సిస్టర్, ఇలా వాక్యం కోసం ఇలా ప్రేయర్ స్టార్ట్ చేయండి అంటే నాకు అసలు ప్రేయర్ కూడా వచ్చేది కాదు. సరే అన్నయ్య అని అలా ఉండేదాన్ని. తర్వాత ఇంకా దేవా నాకు ప్రేయర్ చేయడం రావట్లేదు, నాకు నేర్పించండి నేర్పించండి అని నేను ఆ మోకాళ్ళ మీద ఉండి నేను ఒక 3 days 4 days అలా కంటిన్యూస్గా ప్రేయర్ చేశాను. దేవా నాకు ప్రేయర్ చేయడం రావట్లేదు, ప్లీజ్ దేవా మీరే నాకు సహాయం చేయండి అని నేను అడిగాను. ఇంకా నేను ఏదైతే నేను అసలు ప్రేయర్ చేస్తే ఒక 1 minute లేదా 2 minutes అలా ప్రేయర్ చేసుకొని వెళ్ళిపోయేదాన్ని. అలాంటిది నేను ఎప్పుడైతే దేవుని దగ్గర మోకాలుంచి దేవా నాకు ప్రార్థన నేర్పించండి, నేను ఇంకా బాగా ప్రేయర్ చేయాలని ఎప్పుడైతే ప్రేయర్ చేస్తానో 1 minute 2 minutes చేసేదాన్ని నేను దేవుడు నన్ను అద్భుతకరంగా ఒక 1 hour అలా మోకాల మీద ఉండి చేసే విధంగా దేవుడు నన్ను ఎంతగానో ఆశీర్వదించారు. ఇంకా నన్ను నేనే చూసుకున్నా. నేను మహా అయితే ఒక 1 minute 2 minutes pray చేసుకునేదాన్ని. అలాంటిది ఒక దేవుడి కోసం మోకాల మీద ఉండి ఒక 1 hour 2 hours చేస్తున్నానంటే ఇది దేవుని కృప అని నేను చాలా అంటే చాలా బ్లెస్ అయ్యా. అయితే నేను అలా ఒక 1 minute 2 minutes చేసే ప్రేయర్ దాన్ని అలాంటిది ఒక 1 hour 2 hours అలా ప్రేయర్ చేస్తా. అయితే ఇంకా నేను ఇంకా అప్పటి నుంచి నేను ప్రేయర్లో బాగా 2021 నుంచి నేను ఇంకా స్పిరిచువల్గా గ్రోన్ అప్ అయ్యాను. అయితే నేను ఇంకా 2021లో ఇంకా నేను బైబిల్ స్టడీని లీడ్ చేయడము అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నేను అన్ని లీడ్ చేసేదాన్ని. అయితే ఒక రోజున జోలని అన్నారు, అమ్మ తేజ ఒకసారి వాక్యం చెప్పకపోయావా అన్నారు. అన్నయ్య వాక్యం చెప్పడం నాకు రాదన్నయ్య, మరి అంటే ప్రే చేసుకోమ్మా ఏం కాదు, దేవుడే నీకు హెల్ప్ చేస్తారని అన్నారు. అయితే ఇంకా ఆ వాక్యం అసలు ఎలా చెప్పాలి, దేని గురించి వాక్యం చెప్పాలి అనేది చాలా టెన్స్గా ఫీల్ అయ్యాను. ఇంకా నేను మోకాళ్ళ మీద ఉండి దేవా మరి నాకు ఈ అవకాశం ఇచ్చారు, మరి నేను ఏ విధంగా ఎలా వాక్యం చెప్పాలి, ఏ అంశం మీద ఎలా వాక్యం చెప్పాలని నేను ఇంకా ప్రేయర్ చేసుకున్నాను. అయితే ఇంకా 2 డేస్ నేను ఆ ఫాస్టింగ్‌లో ఉండి, ఇంకా దేవా నాకు హెల్ప్ చేయండి ఇంకా ఒక అంశం దేవుడు నాకు చూపించారు. ఈ అంశం మీద నువ్వు మాట్లాడమ్మా అని. ఇంకా నేను అన్నీ ప్రిపేర్ అయ్యాను కానీ అసల ముందు అడగలేకపోయాను. ఎందుకంటే మళ్ళీ వాక్యము ఇదే ఫస్ట్ టైము. మరి ఏ విధంగా ఎలా చెప్తానని చాలా భయపడ్డాను. కానీ ప్రేయర్ చేసుకొని నేను వాక్యం నేను చెప్పాను. అసలు నేనైతే అనుకున్నా ఒక 10, 15 మినిట్స్ వాక్యం చెప్పి క్లోజ్ చేద్దాం అనుకున్నా. కానీ ఆ రోజున ఒక 1 అవర్ వరకు నేను వాక్యం చెప్పాను. ఇంకా నేను అనుకున్నాను అసలు నేనైనా వాక్యం చెప్పేదని. అయితే ఇంకా దేవుడు నాకు సహాయం చేశాడని అప్పటికి నేను ప్రే చేసుకున్నాను. తర్వాత ఇంకా చార్లెస్ అన్నయ్య, జూలియట్ వాళ్ళు అన్నారు, అమ్మ వాక్యం బాగా చెప్పావు, ఇంకా ఇలా వాక్యం బాగా చెప్తే దేవుడు నిన్ను వాడుకుంటారని అన్నయ్య వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేశారు. ఇంకా 2021లో నా పీజీ కంప్లీట్ అయింది. అయితే నా పీజీ ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్ వరకు నేను ఎప్పుడు కూడా అయితే అనుకోలేదు కాలేజ్లో ఫస్ట్ అవ్వాలి, ఏదో జస్ట్ చదవాలి కాబట్టి నేను కాలేజ్కి వెళ్ళేదాన్ని, కానీ పలానా గోల్ అంటూ నాకు లేదు. అయితే ఇంకా నేను ఎప్పుడైతే పీజీ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యానో, ఇంకా ఫస్ట్ సెమ్ ఎగ్జామ్స్ నుంచి అంటే నేను ప్రేయర్ ఎగ్జామ్స్ రాసే ముందు ఫస్ట్ ప్రేయర్ చేసుకునే అలవాటు. దేవా నేను ఇప్పుడు రాసే సెమ్ ఎగ్జామ్స్లో నాకు నా జ్ఞానం కాదు కానీ మీ జ్ఞానం నాకు అనుగ్రహించండి, మీ చిత్తం అయితే నేను ఈ సెమ్ ఎగ్జామ్స్లో ఫస్ట్ రావాలి, నేను నన్ను అంటే మిమ్మల్ని నమ్ముకున్నటువంటి బిడ్డల్ని తలగా నియమించే దేవుడు కాబట్టి నాకు గొప్ప విజయం అనుగ్రహించండి అని అలా ప్రేయర్ చేసి ఎగ్జామ్స్ రాసేదాన్ని. ఇంకా ఆ సెమిస్టర్ 1లో నేను అందరికంటే మంచి మార్క్స్ రావడం, క్లాస్ ఫస్ట్ రావడం, అలా semester second, semester 3, semester 4 అంటే లాస్ట్ ఫైనల్ ఎగ్జామ్స్ వరకు నాతో అందరూ కాంపిటీషన్ చేసేవాళ్ళు, బాగా చదివేవారు. నేను ఇంకా అనుకున్నాను వాళ్ళ ముందు అసలు ఏం చదవలేదు, వాళ్ళలాగా నాకు మార్క్స్ రాలేవు, వాళ్ళలాగా నాకు క్లాస్ ఫస్ట్ రాలేవు అని నేనైతే చాలా ఇంకా నాలో నాకు హోప్ కూడా పోయింది. అయితే నేను అద్భుత రీతిగా ఫస్ట్ సెమిస్టర్ నుంచి ఫోర్త్ సెమిస్టర్ వరకు ఇంకా మా సార్ వాళ్ళు అన్నారు, అన్నిట్లో నీకు మంచి మార్క్స్ వచ్చినాయమ్మా, నువ్వు గోల్డ్ మెడల్ అచీవ్ చేసావు, కాలేజ్ టాపర్ అని అన్నారు. ఇంకా నేను అలా చెప్పేపాటికి నేను షాక్ అయ్యాను. నేనేంటి అసలు చదవను కదా, అసలు ఎలా ఎలా వచ్చి మార్క్స్ వచ్చినాయని నన్ను నేనే షాక్ అయ్యాను. అయితే ఇంకా నేను దేవుడికి వెంటనే చాలా thanks చెప్తున్నాను. మిమ్మల్ని నమ్ముకున్నటువంటి బిడ్డల్ని కంపల్సరీగా దేవుడు వాడుకుంటారని, తలగా నియమిస్తారని నేను చాలా చాలా నమ్ముకున్నాను, చాలా ప్రే చేసుకున్నాను. తర్వాత ఇంకా నేను 2021లో మా ఫాదర్ అనేది సెప్టెంబర్‌లో ఎక్స్‌పైర్ అయ్యారు. సడెన్‌గా ఎక్స్‌పైర్ అయ్యారు. అయితే ఇంకా ఒకేసారి మమ్మల్ని వదిలేసి ఏంటి ఇలా చనిపోయారు. మా పరిస్థితి ఏంటని చాలా అంటే చాలా ఏడ్చాము. మాకు వెనకాల బ్యాక్‌గ్రౌండ్ ఎవరు లేరు. ఇప్పుడు మాకు మ్యారేజ్ చేసేవాళ్ళు ఎవరని చాలా అంటే చాలా బాధపడ్డాం. అయితే మా చుట్టుపక్కల కూడా అన్నారు, రిలేటివ్స్ కూడా అన్నారు, మీ ఫాదర్ చనిపోయారు. అంటే మమ్మీతో అన్నారు, మీలా మీ హస్బెండ్ చనిపోయారు. మరి ఇద్దరు ఆడపిల్లలకి మ్యారేజెస్ చేయాలి. ఎలా చేస్తావు ఏంటని మమ్మీ మాత్రం చాలా టెన్షన్ ఫీల్ అయ్యారు. ఇంకా చాలా మంది నా ప్లేస్‌లో అయితే ఇంకొకరైతే మా ఫాదర్‌ని ఇలా దూరం చేశారు. ఇంకా దేవుడిని నమ్ముకోవద్దు, దేవుడిని నమ్ముకోకూడదు. ఇంకా దేవునికి దూరంగా ఉండాలని చాలా మంది అనుకుంటారు. కానీ చాలా మంది అన్నారు, ఇప్పుడు ఏం చేస్తారమ్మా మీరు? మీ పరిస్థితి ఏంటని చాలా మంది అన్నారు. కానీ నేనైతే దేవుని మీద మాత్రం విశ్వాసం ఉంచి, దేవా ఇప్పుడు దాకా మీరే నడిపించారు. ఇక నుండి కూడా మీరే నడిపించండి. మాకు ఈ లోకంలో ఎవరున్నా లేకపోయినా, మాకు కన్న తండ్రి ఎవరు లేకపోయినా మీరున్నారనే ధైర్యంతో నేను అలా daily everyday morning prayer గాని, నైట్ ప్రేయర్ గాని, మేము ముగ్గురం అంటే నేను, మమ్మీ, మా చెల్లి అలా దేవుని దగ్గర చేరి మా పరిస్థితి ఏంటి? మా భవిష్యత్తు ఏంటి? మేము ఎవరి మీద కూడా ఆధారపడకూడదని మేము అలా డైలీ ప్రేయర్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. అయితే 2021లో చెల్లికి బీఎస్సీ అనేది కంప్లీట్ అయిపోయింది. అయితే తను జాబ్ సెర్చింగ్‌లో ఉంది. డిసెంబర్‌లో ఇంకా తనకి జాబ్ వచ్చింది. అయితే ఇంకా ఇంట్లో నాది స్టడీ అయిపోయింది. ఓ పక్కనే నేను ఎక్కడ జాబ్ సెర్చ్ చేసుకోలేక ఇంట్లోనే ఉన్నాను. అయితే ఇంక అందరూ అన్నారు రిలేటివ్స్ కూడా, నీకంటే చిన్న పిల్ల జాబ్ చేస్తుంది. నువ్వు మరి పెద్ద పిల్ల కాబట్టి జాబ్ చేయకపోతే ఎలా అని చాలా మంది నన్ను డిస్కరేజ్ చేశారు కూడా. అయితే ఇంకా నేను ఎక్కడ కూడా నేను వెళ్ళలేక ఓ పక్కన మా ఫాదర్ ఎక్స్‌పైర్ అయ్యి డిప్రెషన్‌లో ఉండి, అయితే ఇంకా నేను దేవా ఎక్కడికెళ్ళాలి? నాకు జాబ్స్ ఎక్కడ దొరుకుతాయి అని ప్రే చేసుకున్నాను. అయితే ఇంకా 2022లో ఇంకా జనవరి నేను స్కూల్‌లో జాబ్ చూసుకోవడం జరిగింది. అయితే అప్పుడు కూడా డెమో ఇమ్మన్నారు. అయితే నాకేమో డెమో చెప్పడం రావట్లేదు. దేవా నాకు సహాయం దయచేయండి. ఇప్పుడు నేను ఇంటికి నేను కంపల్సరీగా జాబ్ చేయాలి. మా సిస్టర్ ఇంతవరకు జాబ్ చేస్తుంది. మరి తనకి సపోర్ట్‌గా ఉండాలని అని ప్రే చేస్తున్నాను. మరి 2022లో జనవరిలో నేను డెమో ఇవ్వడం జరిగింది. ఆ డెమోలో కూడా నేను సెలెక్ట్ అయ్యాను. ఇంకా స్కూల్‌లో కూడా టీచర్‌గా అపాయింట్ అయ్యాను. అయితే ఇంకా ఇంకా అనుమై బేబీలో చెల్లి నర్స్‌గా వర్క్ చేస్తుంది. అయితే ఇంకా గవర్నమెంట్‌కి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు కూడా అప్పుడు మా సర్టిఫికేట్స్ అనేది మిస్ అయిపోయింది. అయితే మిస్ అయిపోయిన సర్టిఫికేట్స్ మరి జాబ్ రాదని మరి ఆఫీసర్ వాళ్ళు అన్నారు. అయితే ఆ సర్టిఫికేట్స్ తీసుకురావడానికి మరి నేను చెల్లి మా మదరు హైదరాబాద్ వెళ్ళాం. మరి హైదరాబాద్‌లో వెళ్ళినప్పుడు కూడా అయితే మేము ఏవైతే చదివామో స్కూల్ కూడా మొత్తం ఎత్తేసారని చెప్పారు. అయితే ఇప్పుడు అవి టీసీలు కంపల్సరీ కావాలి. ఆ టీసీలు ఉంటేనే జాబ్ అప్లై చేయాలి అని అన్నారు. అయితే ఏం చేయాలి దేవా మరి మేమైతే ఎంతగానో ప్రే చేసుకున్నాం. మరి హైదరాబాద్‌లో మాకు తెలిసినటువంటి మేనత్త కూడా వాళ్ళ హౌస్‌కి వెళ్ళి మరి ఇలా స్కూల్ ఎత్తేసారు. మరి మాకు ఆ టీసీలు కావాలి. మరి ఏం చేయాలని మేము ఎంతగానో వేదన పడ్డాం. అయితే ఇంకా మా మేనత్త చర్చ్‌కి తీసుకెళ్ళి ఏం కాదు మనం ప్రే చేద్దాం. దేవుడు మనకి సహాయం చేస్తాడు. కంపల్సరీగా టీసీలు ఇస్తారని మమ్మల్ని ధైర్యపరిచారు. అయితే నేను మా సిస్టర్, మా మేనత్త చర్చ్‌కి వెళ్ళి మోకాళ్ళ మీద ఉండి దేవా మరి ఆ టీసీలు కంపల్సరీ కావాలి. ఆ టీసీలు ఉంటే ఆ టీసీలు ఉంటేనే జాబ్ అనేది అప్లై చేయడానికి ఛాన్స్ ఉంటదని మరి మేము అయితే ప్రే చేసుకున్నాము. అయితే మరి ఆ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ప్రే చేసుకుంటే స్కూల్ కూడా వెళ్ళాము. మరి ఆ స్కూల్ ప్రిన్సిపల్ కూడా ఎవరు ఎక్కడ కూడా కనిపించలేదు. అలా ఆ ప్రిన్సిపల్ అడ్రస్ కోసం మేము చాలా సర్చ్ చేసాము కూడా కానీ ఎక్కడ కూడా కనిపించలేదు. అయితే తర్వాత ఇంకా ఆ స్కూల్ వైస్ ప్రిన్సిపల్ కనిపించారు మాకు. ఏంటమ్మా అంటే ఇలా మాకు కంపల్సరీగా టీసీలు కావాలి సార్ అంటే, సరే అమ్మా స్కూల్ ఎత్తేసారు కదా! మరి ఇప్పుడు టీసీలు ఇవ్వడం కూడా ఛాన్స్ లేదు. మరి ఏం చేస్తారంటే, ఆ టీసీలు మాకు కంపల్సరీగా కావాలి సార్. మేము విజయవాడ నుంచి వచ్చాము. మా ఫాదర్ కూడా మాకు ఎక్స్‌పైర్ అయ్యారు. కంపల్సరీగా టీసీలు కావాలని సరే అమ్మా మీరు మాకు ఒక 2000 ఇస్తే ఆ టీసీలు అనేది మేము రాసిస్తాము అన్నారు. అయితే అప్పుడు మా హ్యాండ్‌లో అంత క్యాష్ కూడా లేదు. మహా అయితే ఒక 500 600 ఉన్నాయి. అయితే సార్ మాకు ఇచ్చే పొజిషన్ అయితే లేదు. మరి మాకైతే 600 ఉన్నాయి. మేము అంతకంటే ఇవ్వలేము సార్ అని అలా అని అడిగాము. అయితే సార్ అన్నారు, సరే అమ్మా పర్లేదు. ఆ 600 నాకు ఇవ్వండి. ఆ టీసీ నేను రాసిస్తానని ఆ వైస్ ప్రిన్సిపల్ సార్ కూడా అన్నారు. ఆ విషయంలో మరి దేవుడు ఎంతగానో ప్రేయర్ చేశారు. అయితే అసలు మేమైతే అనుకోలేదు ఆ టీసీలు మాకు వస్తాయి అని. అసలు మేమైతే ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఆ విషయంలో కూడా దేవుడు మాకు చాలా హెల్ప్ చేశారు. అయితే అవి తీసుకొచ్చిన టీసీలు చెల్లి గవర్నమెంట్ జాబ్‌కి అప్లై చేయడం జరిగింది. అయితే ఆ గవర్నమెంట్ జాబ్‌లో కూడా కౌన్సిలింగ్ గాని, ర్యాంక్ కానీ అన్నీ జరిగింది. కానీ ఆ పోస్ట్ మాత్రం రాజమండ్రి వచ్చింది. మేము ఉండేదేమో విజయవాడలో. అయితే ప్రే చేస్తున్నా, దేవా మరి మాకు తోడుగా ఎవరు లేరు, మరి జాబ్ ఏమో రాజమండ్రి వచ్చింది, మరి ఏం చేయమంటారని ప్రే చేసాం. దేవుడు అన్నారు, నేను నీకు తోడుగున్నాను కదా, మీరు వెళ్ళే ప్రతి స్థలంలో నేను ఉంటాను, నువ్వు వెళ్ళని దేవుడు మాతో మాట్లాడారు. అయితే చెల్లి ఇంకా జాబ్ పర్పస్ నిమిత్తం రాజమండ్రి వెళ్ళిపోయింది. అయితే ఇంకా నేను మమ్మీ ఇద్దరు మాకేమో దూరంగా చెల్లి రాజమండ్రి ఉండడం. దేవా ఏంటి దేవా ఇది, మాకు దూరంగా చెల్లి ఉండడము, సింగిల్ గా ఉంటుంది, తను ఎంత ఇబ్బంది పడుతుందని మేము ప్రే చేస్తున్నాము. అదంతా చెల్లి ఉండే ఏరియా అంతా అన్యులందరూ, అంతా హిందూస్ ఉంటారు. అయితే జాబ్ పర్పస్ వెళ్ళిన కొన్ని డేస్కి తను చాలా ఇబ్బంది పడింది. ఇక్కడ అన్ని టెంపుల్స్ ఉన్నాయి, చాలా కష్టంగా ఉంది, ప్రేయర్ చేసుకోలేకపోతున్నాను, ఏంటంటే పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయని చెల్లి చాలా ఇబ్బంది పడింది. నేను జాబ్ చేయను, నేను జాబ్ రిజైన్ చేస్తాను, నా వల్ల కాదక్క అనంది. నేను అన్నాను, దేవుడు ఇక్కడ వరకు నడిపించారు, అలాంటిది ఇక్కడ నుండి కూడా దేవుడు నడిపించారా, నువ్వు ప్రే చేసుకో, దేవుడి మీద విశ్వాసం ఉంచని నేను తనకి చెప్పాను నేను. అయితే ఇంకా ఎవ్రీడే మార్నింగ్ ప్రేయర్ కూడా, ఈవినింగ్ ప్రేయర్ కూడా చెల్లి కోసం ప్రేయర్ చేస్తూ ఉండేవాళ్ళం. అయితే ఇంకా ప్రతి విషయంలో తనని ఎంతగానో బ్లెస్ చేస్తూ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే మ్యారేజ్ అయిన డాడీ చనిపోయిన తర్వాత రిలేటివ్స్ కూడా చాలా మంది అన్నారు, మరి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మరి పెద్ద కుమార్తెకి పెళ్లి చేయాలి, మరి ఏం చేస్తామని అన్నారు. మమ్మీ ఏమో నేను చేసే పొజిషన్ అయితే లేదు, నేను చేసే పొజిషన్ అయితే నేను, నా దగ్గర అంత అమౌంట్ కూడా లేదు, నా వల్ల కాదని మమ్మీ అన్నారు. అయితే ఇంకా నేనైతే అనుకున్నాను, దేవా, నేనైతే రిలేటివ్స్ అందరికి చెప్పాను, దేవా నాకు వచ్చే హస్బెండ్ మిమ్మల్ని నమ్ముకున్న వ్యక్తి అయితే రావాలి, ఈ లోకానుసారమైన వ్యక్తి రాకూడదని నేను ప్రేర్ చేసుకున్నాను. అలా డాడీ చనిపోయిన ఒక 10 డేస్ నుంచి మ్యాచ్ రావడం జరిగింది. అయితే నాకు ఏ మ్యాచ్ కూడా నాకు నచ్చలేదు. ఏదైనా ఒక మ్యాచ్ వచ్చినా కూడా నేను దేవుడి దగ్గర పెట్టేదాన్ని, దేవా ఇది నీ చిత్తమా కాదా అని ప్రేర్ చేసేదాన్ని. అయితే దేవుడు నాకు అలా చూపిస్తాడు, ఇది నా చిత్తం కాదు, ఈ పర్సన్ నీకు కరెక్ట్ కాదని దేవుడు నాతో అలా మాట్లాడేవారు. అలా 1 ఇయర్ నుంచి ఎన్నో మ్యాచెస్ రావడం, ఏవి కూడా సెట్ కూడా కాలేదు. అయితే మా రిలేటివ్స్ కానీ సరౌండింగ్స్ ప్రతి ఒక్కరు వాళ్ళు అంటూ ఉండేవారు. అంటే డిస్కరేజ్ విధంగా మాట్లాడేవాళ్ళు. ఈ రోజుల్లో ప్రేయర్ చేసుకున్న వాళ్ళు ఎవరు దొరుకుతారమ్మా, అంతా లోకానుసారమే కదా, అలాంటి హోప్స్ ఏమి పెట్టుకోవద్దని నన్ను డిస్కస్ చేస్తా ఉండేవారు. నేను అనుకునేదాన్ని, దేవా వాళ్ళ మాటలు నేను వాళ్ళ మీద ఆధారపడడం లేదు, కానీ కేవలం మీ మీద మాత్రమే ఆధారపడుతున్నాను. నాకు ఎలాంటి వ్యక్తి కావాలో మీకు తెలుసు కాబట్టి నాకు ఆ వ్యక్తిని మీరు నడిపించండి. ఆ వ్యక్తితో నా వివాహం జరగాలని ప్రే చేసుకున్నాం. అలా మ్యాచెస్ వస్తున్నాయి, వెళ్తున్నాయి. అయినా కూడా చాలా మంది అంటున్నారు, ఇప్పుడు మ్యారేజ్ చేసుకోకపోతే నీ వెనకాల చెల్లి ఉంది, చెల్లి ఉంది, చెల్లి ఉంది, మరి మ్యారేజ్ చేయాలి, మ్యారేజ్ చేయకపోతే ఎలా అమ్మా నువ్వు చేసుకోవాలంటే, నేను అన్నాను, ఇది దేవుని చిత్తంలోని వ్యక్తి వస్తేనే కంపల్సరీగా నేను మ్యారేజ్ చేసుకుంటాను అన్నాను. అయితే నన్ను చాలా మంది తిట్టారు, నీకు ఇప్పట్లో మ్యారేజ్ అవ్వదు అని నన్ను చాలా మంది అన్నారు కూడా. వాళ్ళ మాటలకు నేను బాధపడేదాన్ని. అయితే ఇంకా నేను అయితే జోన్ అంటే కూడా నేను ఒకసారి చెప్పాను, అన్నయ్య ఇలా మ్యారేజ్ నా కోసం ప్రే చేయండి అని అంటే, సరే అమ్మ ప్రే చేసుకో, ప్రే చేయండి. అయితే ఎవ్రీడే మార్నింగ్ కూడా నువ్వు 3 కల్లా లెగిసి నీ హస్బెండ్ కోసము, నీ మ్యారేజ్ కోసం కూడా ప్రే చేసుకోమని అన్నయ్య నన్ను బాగా ఎంకరేజ్ చేసేవారు. ఈవెన్ చార్లెస్ అన్నయ్య కూడా. అయితే ఇంకా మార్నింగ్ ప్రేయర్కి అంటే నేను మా ఫ్రెండ్స్ మార్నింగ్ 5 కల్లా లేచి అంటే ఒకరి కోసం ఒకరు ప్రే చేసుకుంటూ ఉండేవాళ్ళు. అయితే ఇంకా మా ఫ్రెండ్స్ కూడా నా వివాహం కోసం ప్రే చేస్తూ ఉండేవాళ్ళు. అయితే నేను అందరికి నాకు తెలిసిన వాళ్ళకి, నాకు తెలిసిన పాస్టర్స్ కూడా చెప్పేదాన్ని, దేవుని చిత్తంలోనే నా వివాహం జరగాలి కానీ నా ఇష్టం కాదు కానీ ఎవరు కూడా జరగకూడదని అలా ప్రే చేసుకునేదాన్ని. అయితే ఇంకా లాస్ట్ ఇయర్ ఇంకా ఆగస్ట్ 5th నాకు ఒక మ్యాచ్ వచ్చింది. అయితే ఇంకా ఆ మ్యాచ్ వచ్చినప్పుడు ఇంకా రిలేటివ్స్ కూడా అన్నారు, ఆ అబ్బాయి కూడా చాలా మంచివాడమ్మా, ప్రేయర్ పర్సన్ అని అన్నారు. నేను అన్నాను, ఇది దేవుని చిత్తం అయితే కంపల్సరీగా మ్యారేజ్ అయ్యిద్ది. ఇంకా వచ్చిన మ్యాచ్ కూడా ఇంకా నేను దేవుడి దగ్గర పెట్టి, దేవా ఇది మీ చిత్తమా కాదా అని నేను ప్రేయర్ చేసుకున్నాను. అలా 3 డేస్ నేను కంటిన్యూస్గా ప్రేయర్ చేసుకున్నప్పుడు ఇంకా దేవుడు నాకు చూపించాడు. అంటే ఇది మ్యాచ్ రాక కూడా నాకు ఇప్పుడు ఏ వ్యక్తి అయితే నేను వివాహం చేసుకున్నానో ఆ వ్యక్తినే దేవుడు నాకు ఆ మ్యాచ్ రాకముందే దేవుడు నాకు చూపించారు. ఇంకా వెంటనే నేను, దేవా ఆ రోజు నాకు దర్శనం ద్వారా ఈ అబ్బాయిని కదా నాకు చూపించారు, మరి ఈ అబ్బాయి మీ చిత్తమా కాదా అని ప్రే చేసుకున్నాను. దేవుడు నాకు మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ అదే చూపించారు, ఆ వ్యక్తిని నువ్వు వివాహం చేసుకోవాలి, ఇది దేవుని చిత్తం అని దేవుడు చెప్పారు నాకు. అలా నాకు నా వివాహ విషయంలో కూడా దేవుడు నా పట్ల ఎంతో గొప్ప కార్యం చేశారు కూడా.
ఎవరైతే నన్ను డిస్కరేజ్ చేసి మాట్లాడారో, నీకు ప్రేయర్ పర్సన్ ఎవరు దొరకరు, ఈ రోజున ఎవరు దొరకరు, నువ్వే తనని మార్చుకోవాలి అన్నారు. కానీ నా వివాహ విషయంలో కూడా దేవుడు గొప్ప అద్భుత కార్యం చేశారు. ఒక నాకు నేను తండ్రి కోల్పోయినా కూడా తండ్రి కంటే గొప్పగా నన్ను బాగా చూసుకుంటున్నారు నా హస్బెండ్ కూడా. దేవుడు నా పట్ల నా జీవితంలో నా ఇంటర్ నుంచి ఇప్పుడు దాకా నాకు దేవుడు నా జీవితంలో ప్రతి ఒక్క కార్యం చేశారు. ఇంకా దేవుడు నన్ను ఇంకా నేను జీవించే కొద్దీ నేను ఇంకా దేవుడి కోసం రోషం కలిగి నేను జీవించాలి. ఇంకా ఇతరులకు మాదిరికరంగా నేను జీవించాలి. కొన్ని ఆత్మలు కూడా ప్రభా, కొన్ని ఆత్మలు కూడా నేను దేవుని వైపు తిప్పాలి. ఇంకోటి ఏంటి, నేను యవ్వనస్తులకి చెప్పేది ఏంటంటే మీ యొక్క యవ్వన జీవితాన్ని కూడా ఏది కూడా వేస్ట్ చేసుకోవద్దు. మీ యవ్వన జీవితాన్ని దేవునికి అప్పగిస్తే మారున్న జీవితాన్ని దేవుడు అద్భుత జీవితంగా మారుస్తాడు. చాలా మంది యూత్ ఏం చేస్తారంటే ఆ యూత్ ఇంకా లైఫ్ ని లీడ్ చేయాలి, హ్యాపీగా ఉండాలి, దేవుడి గురించి ఏంటని ఈ లోకంలో ఉండాలని జీవిస్తూ ఉంటారు. కానీ మనం ఎప్పుడైతే యవ్వనస్తులైతే తమ యొక్క జీవితాన్ని దేవుడికి అప్పగిస్తారో ఆ జీవితాన్ని దేవుడు కంపల్సరిగా బ్లెస్ గా చేస్తారని నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి మీకు చెప్తున్నాను నేను. ఇంకోటి ఏంటంటే అసలు సువార్త చేయాలంటే కంపల్సరిగా యవ్వనస్తులు కావాలి. యవ్వనస్తులు దేవుని యొక్క కాడి చాలా సులభమైనది. సో దేవుని యొక్క సువార్త చేయాలంటే యవనస్తులుగా మనం ముందడుగు పెడితేనే ప్రతి ఒక్కరు ముందడుగేస్తారు. నా యొక్క సాక్ష్యాన్ని మీరు నా ఒక సాక్ష్యాన్ని మీకు చెప్తాను నేను. సో మీ యొక్క జీవితాన్ని కూడా ఏది కూడా వేస్ట్ చేయొద్దు. దేవుడి కోసం రోషంగా జీవించమని అడుగుతున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.